మిమ్మల్ని ఎందుకు బహి- బహిష్కరించారు అన్నారు? మీ పేరు ఏం పేరు?
తెల్లగడ్డలు డైలీ, నా పేరు ఆలపాటి చంద్రరావు అండి.
ఉమ్.
డైలీ తెల్లగడ్డలు ఐదు గంటలకి హోటల్ కాడికి వెళ్తానండి. ఎలా రోజు ఎలాగ వెళ్తున్నానో అలాగే టీకి వెళ్ళానండి. అరే చంద్రరావు, మా పెద్దలు టీ ఇవ్వద్దన్నారు, వెళ్ళిపో అన్నారండి.
ఉమ్.
అదండి జరిగింది.
ఉమ్. ఏ మరి ఏ, పెద్దలంటే ఎవరు ఎవ- ఎవరు వద్దన్నారు? ఏ- ఎందుకు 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 వద్దంటున్నారు?
అది మా పేరు పేరు అయ్యో గొడవ అయింది కదా, గొడవ గురించి ఏదో క్షమించడం ఉన్నారు వాళ్ళు, మాకు టీ వద్దన్నారు, టీ కానీ టిఫిన్ కానీ ఏ వద్దన్నారు, కూర్చుంటే మా వ్యాపారం పోద్ది వెళ్ళిపో అన్నారండి.
ఉమ్. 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 ఉమ్.
అంటే వచ్చేసారు.
ఉమ్. ఉమ్. ఏ ఏం జరిగింది గతంలో? ఏం జరిగింది గొడవ?
మా వాడు యాక్సిడెంట్ అది కరెంట్ కాడ సాకు కూడా చచ్చిపోయాడు కదండి, దానివల్ల అండి
ఉమ్. ఉమ్. దానివల్ల ఒక విషయం జరిగిందా మీకు గొడవ?
జరిగింది.
గొడవ ఏం కాదండి సార్, గొడవ ఏం కాదు.
ఉమ్.
నష్టపరిహారం భార్యకి బిడ్డలకి కొంచెం నష్టపరిహారం ఇస్తే
ఎవరు చనిపోయింది? ఎవరో కుర్రాడి పేరు ఏం పేరు? అది ఎన్ని రోజుల క్రితం చనిపోయాడు? ఏం జరిగింది?
ఐదు రోజులు అవుతుందండి వాళ్ళకి.
ఆ.
పలప సురేష్ అండి అతని పేరు.
ఆ.
గొడవ ఏం కాదండి, అడిగారు వాళ్ళు ఇచ్చారు అంతే అండి. ఇచ్చేసిన కానీ మళ్ళీ ఇలా చెప్తున్నారు, రావద్దన్నారు ఇవాళ నుంచి.